తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి పండుగ రోజు. మనం అనేకమైనటువంటి పండుగలు చేసుకుంటాం, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులకు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రైతాంగానికి ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని చెప్పి ఇచ్చిన హామీని నిలబెట్టుకునేటువంటి నాయకుడుగా, దాన్ని అమలు చేసినటువంటి నాయకుడుగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి రైతులకు పండుగ దినంగా జరుపుకోవడం చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీ అందరూ గ్రామ గ్రామాన ఇంటి ఇంటిన పండుగ చేసుకున్నటువంటి అవకాశం కల్పించింది మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రైతాంగానికి ఇంత గొప్పగా మేలు చేసేటువంటి రాష్ట్రం ఏది లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఏదైనా వాగ్దానం చేస్తే, ఎన్నికలు వస్తే, హామీ ఇస్తే హామీ మీద నిలబడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, హామీ మీద నిలబడేటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. వరంగల్ సభ ద్వారా మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఆనాడు సోనియా గాంధీ గారు మాట ఇచ్చినారు, ఈనాడు వరంగల్ డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అందుకే ఇచ్చిన మాట ప్రకారం మా ప్రభుత్వం వస్తే మీకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఆనాడు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హామీ ఇస్తే, ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు మాసాల లోపలే రెండు లక్షల రుణమాఫీ చేసేటువంటి ఘనత ఇవాళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతుల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నిన్ననే మొన్న నిన్న మొన్ననే లక్ష రూపాయలు లోపల ఉన్నటువంటి బకాయి ఉన్న ప్రతి రైతు అకౌంట్లో ఇవాళ రుణమాఫీ పడతా ఉన్నది. లక్ష రూపాయలు లక్ష రూపాయల నుంచి లక్ష రూపాయల నుంచి పైబడినటువంటి వాళ్లకు లక్ష యాభై వేల వరకు ఈ పది రోజుల్లో మీ ఖాతాలో పడబోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా లక్ష నుంచి రెండు లక్షల లోపల ఉన్న రైతాంగానికి ఆగస్టు పదిహేనో తారీఖు లోపల మీ మీ ఖాతాలో రెండు లక్షల రుణమాఫీ కాబోతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రైతాంగానికి ఇచ్చిన హామీ నిలబెట్టుకునే విధానం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది ఒకటే కాదు, వాళ్ళ రైతులకు ఒక్కటే కాదు, మీ అందరికీ మేము అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇలా దేవరకొండ నియోజకవర్గానికి వాళ్ళు నాయక్కి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇప్పటికే ఈ మూడు వేల ఐదు వందలే కాదు, ఈ మూడు వేల ఐదు వందలే కాదు, ముఖ్యమంత్రి గారితో నాకున్నటువంటి చనువు కావచ్చు, అదే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీద వాళ్ళ సమస్య కావచ్చు, తప్పకుండా ఇంకో పదిహేను వేలు పదిహేను వందలు కలుపుకొని అంటే సంవత్సరానికి ఈ నియోజకానికి ఐదు వేల ఇళ్ల చొప్పున రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత బాలు నాయకుడు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అర్హత అర్హత ఉన్న ప్రతి పేదవాడికి అర్హత ఉన్న ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎస్టీ ఎస్సీలకైతే ఆరు లక్షల రూపాయలు, బీసీలకు వివిధ వర్గాలకు ఐదు లక్షల రూపాయలు చొప్పున మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టించేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నా. ఇప్పుడే మా పెద్ద మారుతున్నారు, నాయన అందరికీ ఇస్తున్నారు, మా సంగతి ఏంటి అని అడుగుతున్నారు. నిజంగా కూడా ఆనాడు మేము మాటించినాం, మా పెద్దమ్మలకు మాటించినాం, మా పెద్దనాయనకు మాటించినాం, మా వికలాంగ సోదరులకు మాటించినాం. కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు రెండు వందలు రెండు వేలున్న పెన్షన్లు నాలుగు వేలకు చేస్తాను, వికలాంగులకు మూడు మూడు వేలున్న పెన్షన్లు ఆరు వేలకు చేస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం అతి త్వరలోనే మీ అందరికీ పెన్షన్ని పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతుందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళకు ఇవ్వడమే కాదు, అర్హత కలిగి ఎవరైతే మన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి గత పది సంవత్సరాల్లో ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలే. కానీ ఈ ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి నూతనంగా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పది సంవత్సరాలు కుటుంబాలు ఏర్పడాయి, పిల్లలు పెళ్లిళ్ళే, కానీ రేషన్ కార్డు మాత్రం ఒక్కటి ఇయ్యలే ఈ పది సంవత్సరాలు. కానీ ఈ పార్టీ, ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అతి త్వరలోనే అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి రేపు తెల్ల రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకొక గొప్ప పథకం, ఏదైనా పేదవాడు ఆరోగ్యం బాగలేకపోతే ఒక గుండె ఆపరేషన్ చేసినా ఇంకే రకమైన అనారోగ్యం వచ్చినా ఆనాడు మనం కార్పొరేట్ ఆసుపత్రిలో పోలేకపోతుండే. కానీ ఆనాడు రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడు పెద్ద ఆసుపత్రికి పోయి ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండే. కానీ పోయిన గత పది సంవత్సరాలు ఆ ఆసుపత్రిలో డబ్బులు కట్టక ఆరోగ్యశ్రీ పథకాన్ని కాస్త అనారోగ్యశ్రీగా మార్చింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్. కానీ ఇదే ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ప్రతి పేదవాడు గుండె ధైర్యంతో ఏదైనా జబ్బు వస్తే తప్పకుండా కార్పొరేట్ ఆసుపత్రికి పోయి పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీరు వాళ్ళ ఆరోగ్యానికి వాడుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తుంది ఈ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా మందికి అనుమానం ఉన్నాయి, ఇవాళ నరసింహారెడ్డి నగరులకు తెల్ల రేషన్ కార్డు రాదు, కానీ నాకేదైనా సమస్య వస్తే, ఆరోగ్య సమస్య వస్తే మరి నా సంగతి ఏదైనా అనుమానాలు ఉన్నాయి. అందుకని మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ పథకానికి రేషన్ కార్డుకి సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకానికి సపరేట్ గా మీకు కార్డే ఇవ్వబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే దానికి రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయాలన్నటువంటి లక్ష్యం ఈ ప్రభుత్వాన్ని చెప్పి.